అందరికీ నమస్కారం. నేను మీ పులి శ్రీనివాస్ యాదవ్, nellore జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి. 2 రోజుల క్రితం ఒక కామెడీ పీస్ kirak rp అనే వ్యక్తి మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నాడు. వాడు వీడియో మాట్లాడుతున్నాడు. మా నాయకుడు 6 తూర్లు ఎమ్మెల్యే, ఆయన రాజకీయ అనుభవం అంత లేదు. kirak rp, నీ వయసు, నువ్వు ఏం తెలిస్తే కోవూరు నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నావు. మా నాయకుడు ఒక తూరి నియోజకవర్గం గురించి చూడు, మా నాయకుడు చేసిన సంక్షేమ అభివృద్ధి మరియు వారి తండ్రి గారు ట్రస్ట్ ద్వారా చేసిన సేవలు మీకు కనబడతాయి. నీ ఇష్ట ప్రకారం మాట్లాడితే మా నాయకుడు మంచితనం వల్ల నువ్వు ఇంకా ఆరోగ్యంగా తిరగలుగుతున్నావు. మా నాయకుడు నీ గురించి 10 నిమిషాలు కానీ గట్టిగా ఆలోచిస్తే 11వ నిమిషం నువ్వు రోడ్డు మీద ఉంటావు. అది మా నాయకుడు క్రెడిబిలిటీ. nellore జిల్లాలో రాజకీయ చరిత్ర కలిగిన గొప్ప కుటుంబం నుంచి వచ్చి 5 తూర్లు ఎమ్మెల్యే అయ్యాడు మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇష్టానుసారం వాడు వీడు అని మాట్లాడతావా? ఇంకొకటి, నేను నియోజకవర్గంలోకి వచ్చి ప్రచారం చేస్తే డిపాజిట్లు కూడా రావంటున్నావు. నువ్వు రా, నువ్వు మగాడి అయితే, నీకంత దమ్ము ధైర్యం ఉంటే కోవూరు నియోజకవర్గంలో ఒక గ్రామంలోకి వచ్చి తిరుగు. మగాళ్ళు మేము అవసరంలా, ఆడవాళ్ళు సమాధానం చెప్తారు నీకు, గొడ్డలు కూడా తీసుకొడతారు. kirak rp, నీ ఇష్ట ప్రకారం మాట్లాడితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గమ్ముండొచ్చేమో. ఆయన్ని ప్రాణంగా అభిమానించే మాలాంటి కార్యకర్తలు, మాలాంటి పెద్దలు ఎవరు గమ్ముకుండరు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. మరొక తూరి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో. మా నాయకుడు పేరు నీ నోట్లోంచి పలకాలన్నా కూడా కింద నుంచి కారిపోయే విధంగా చేస్తావు. నిన్ను ఏమనుకుంటున్నావు? ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని వాళ్ళు ఇచ్చే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడి అన్యం పుణ్యం తెలియని మా నాయకుడిని నువ్వు విమర్శిస్తావా? మా నాయకుడిని విమర్శిస్తే ప్యాకేజీలు వచ్చేస్తాయి. ఎక్కడ లేని సంతంతా ఎలక్షన్స్ దగ్గర రాగానే మొత్తం వచ్చి కోవూరు మీద పడ్డారు. ఒక ఆయన ఏమో nellore సిటీ నుంచి వస్తాడు, ఒక ఆయన ఏమో nellore రూరల్ నుంచి వస్తాడు, ఒక ఆయన ఏమో సూళ్ళూరుపేట నుంచి వస్తాడు. మీ నియోజకవర్గాల్లో ఏడవండి, ముందు మీది కడుక్కోండి, తర్వాత పక్కన వాళ్ళు కడగచ్చు. ముందు మీది కడుక్కోండి, తర్వాత పక్కన వాళ్ళు కడగచ్చు. kirak rp, తస్మాత్ జాగ్రత్త. మరొక తూరి మా నాయకుడు పేరు నీ నోట్లోంచి పలికినా కూడా గొడ్డలు కూడా తీసుకొడతాం, లాగి లాగి బండి కట్టుకొని ఈడ్చుకోపోతా. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ కామెడీలు చేసుకో, 4 రూపాయలు సంపాదించుకో. అక్కడ హైదరాబాద్లో నీకు షోలు లేక ఆడిని తరిమేస్తే ఏడకొచ్చి వాళ్ళు ఇచ్చే ఎంగిలి మెతుకు కోసం ఆశపడి మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గురించి విమర్శిస్తున్నావు. మరొక తూరి మా అందరి తరపున చెప్తున్నా, మరొక తూరిగా నోరు జారేవా నాలుక కోస్తాం అట్టే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.